చాలా థ్యాంక్స్ అండి సిటీలో జరిగే అన్ని దొంగతనాలకి మడ్రలకి ఏముఠాయే కారణం వీళ్ళని పట్టుకుంటే ప్రైజ్ మనీ కూడా ఉంది కానీ వీళ్ళంత ఈజీగా అది ఒక ఆడపిల్ల వల్ల దొరుకుతారని మేము ఊహించలేదండి అందుకే హార్ట్లీ కంగ్రాట్స్ అండి టైప్ అనమాట నిన్ను నీ హాస్టల్ నేను జైలు తిరిగి వచ్చాక నీ సంగతి చూస్తుంటా నా ముందే ఎగస్టాల్ రా పదండి రా స్టేషన్ లో నరకం స్పెల్లింగ్ రాత్రి కానీ పదండి పదండి ఏమిటి వాడంత సెక్సీగా టెంప్టింగ్ గా ఉన్నావు నీకు కూడా తెలిసిపోయిందా ఏమిటి తెలిసేది కొంగులో కోరుగుడ్డు నేను ప్రేమలో పడ్డాను నువ్వు ప్రేమలో పడ్డావు అబ్బా ప్రేమ అంటే నాకు ఒళ్ళు జలధరిస్తుంది బాబు అవును పెళ్ళైన తర్వాత ఏం చేస్తావు శోభనం శోభనం అంటే ఏంటో తెలుసా నీకు తెలీదు స్వీట్లు పళ్ళు ఇంత పెద్ద గ్లాస్ తో పాలు పెడతారు కదా అది ఇద్దరు తాగేసి ఇద్దరు కవుకి పడుకుంటారు శోభనం అంటే అంతేనా సినిమాలో చూపించేది ఇంతేగా హోష్ అదేనా ఇంకేదో చదువుతావని ఆశపడ్డాను కొండలో బంగారం ఉందని కొండకు బొక్క పెడితే కొండ చిరు వచ్చి మేం చేసిందట అట్లా ఉంది నువ్వు చెప్పేది నువ్వు అన్ని పనికి మాటలు మారుతున్నావు అర్జెంట్ గా అమ్మ తిరిగి వెళ్ళాలి అరే ఏంటి బాలాజీ ఎప్పుడూ లేని పొద్దున నిద్రలేచొచ్చా రాత్రి అసలు నిద్రపోతాయిగా అదేంటి ఎందుకు నిద్రపోలేదు ఆ అమ్మాయి దొంగల్ని కొట్టప్పటి నుంచి కొట్టే నిద్రపడలేదు మమ్మీ భయం వేసిందా నేను పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకుంటాను ఆ అమ్మాయితో మాట్లాడు మమ్మీ నిజమా బాలా అమ్మాయితో పెళ్లి చేయికపోతే అసలు జనుభలో పెళ్లి చేసుకోను అలాగే నన్నా నీకు అమ్మాయిని ఇచ్చే పెళ్లి చేస్తాను ఇవాళే మాట్లాడతాను హే భలే మంచి రోజు పసందయ్ అబ్బా అట్ట చూస్తా ఉంటే ఎట్టా తత్తుకునేది కొంచెం సూప్ మరల్స్ రాదు ఏంట అలాంటి బ్లూటూత్ని న్యూటీస్ చేద్దాం అనుకున్నావేమో నేనంత తేలికే పడే రకాన్ని కాను హాయ్ వేడు చెప్పులే నిందేం చేసుకుంటావు ఆ ఏంది ఎరగనట్టు మాట్లాడడం కాకి కాకిబాయ్యా ఎవరైనా చూస్తే బాగుండదు ఛే అయ్యో అదేంటి ఇంకా నన్ను నైటీలో చూస్తే డ్యూటీ ఎగ్గొట్టి ఎగిరి గంతే ఉన్నావే నీ వాటర్ ఎప్పుడైనా దవ్వ చూసుకున్నావా ఎరాన పిలవాలా ఏమైనా పిలవాలో తెలవట్లేదు దానికంత టెన్షన్ ఎందుకు ఏమేలో రెండు అక్షరం మే ఏరాలో రాలో రెండు అక్షరం రా రెండు కలిపి మేరా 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 అను ఎల్రా అనబెత్తున్నది ఆ మేడం వాల్ పోస్టర్ కలర్ఫుల్ గానే ఉంది కానీ సినిమా మాత్రం బ్లాక్ అండ్ వైట్ చేతు మీద నా అభిమానంతో మా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రముఖులు మిమ్మల్ని సత్కరించాలని నిర్ణయించారు మీరు నా మాట కాదనకుండా అవునంటారని నేను భావిస్తున్నాను మీ అంతటి వారు కనికరించి సత్కరిస్తానంటే కాతని కల్లా కాదని నాకు తెలుసు ఎందుకంటే అడుగుతున్నది నేను కదా అదే నచ్చినవారు అడిగితే కాతని శక్తి నాకు లేదు చాలా థ్యాంక్స్ వస్తా ఆ మళ్ళీ ఎప్పుడు వస్తారు రేపు సంధ్యలకు వస్తా ఆహా చూడమ్మా నేను అడుగుతున్నానని మరోలా అనుకోకు మా బాలాజీని చూశావుగా ఆ మీ బాలాజీకి ఏంటండి కాంప్లైన్ లా ఉన్నాడు ఇది వరకు ఆడవాళ్ళని చూస్తేనే తప్పుకు తప్పుకు తిరిగేవాడు అలాంటిది నిన్ను చూసిన తర్వాత చేసుకుంటే నిన్నే చేసుకుంటానంటున్నాడు పైసా కట్నం అక్కర్లేదు ఇంకా పెళ్లి ఖర్చులకు ఏమైనా కావాలంటే నేనే ఇస్తాను ఈ హాస్టల్ బాధ్యత నీకు అప్పగించి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను పెద్దదాన్ని నా కోరిక కాదనుకో ఇవి చేతులు కావనుకో ఇదేంటండి ఎంత టైం అయినా తీసుకో నువ్వు ఒప్పుకుంటే నాకంతే చాలు ఇప్పుడు స్వామీజీ చేతు గురించి మాట్లాడతారు అందరికీ నమస్కారం ఈరోజు ఈ సన్మానం గారికి మాత్రమే కాదు ధైర్యపేతమైన ప్రతి భారత స్త్రీకి ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ దేవుత కొలవై ఉంటారని ఎక్కడ దేవత కొలవై ఉంటారో అక్కడ శాంతి సుభిక్షం ఏర్పడుతుందని మన పురాణాలు చెబుతున్నాయి శ్రీ చేతు గారు నిజంగా ఒక మహాశక్తి ఒక ఆది పరాశక్తి కూడా ఎం చేతనంటే ఎంతో కాలం నుండి పోలీస్ డిపార్ట్మెంట్కి తలనొప్పిగా మారిన ఒక అంతరాష్ట్ర దొంగల ముఠాన్ని పట్టించిన మీ చేతు గారికి పూర ప్రజల తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ తరఫున మా తరఫున అభినందన తెలియజేసుకుంటాం ఇప్పుడు కుమార్ చేతు పంచుకుంటారు సభకి నమస్కారం పురప్రముఖులు పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేసిన ఈ సన్మానం నాలో ఇంకా బాధ్యతను పెంచింది మన సమస్యని మనమే పరిష్కరించుకోవాలి స్త్రీ కన్యాయం జరిగితే స్త్రీయే ఉద్యమించాలి మీలో అపారమైన ఉంది ఆ శక్తిని బయటికి తీయండి అణగారిన జీవితాల నుండి బయటికి రండి సమ సమాజ స్థాపనకు స్త్రీ చైతన్యానికి నడుం బిగించండి ఎక్కడ స్త్రీ పీడించబడుతుందో అక్కడి నుంచి ఉద్యమాన్ని ప్రారంభించండి ఈ భారతదేశం వేద భూమి అందులో స్త్రీ వేదమాత సంస్కారం సంస్కృతి సాంప్రదాయం స్త్రీకి ఆభరణాలు పాశ్చాత్య సాంప్రదాయాల ముసుగులో మన ఆభరణాలను దూరం చేసుకోవద్దని నా మనవి నన్ను సన్మానించి ఇంతమంది పెద్దల సమక్షంలో ఈ ఆనందాన్ని పంచుకునే అవకాశం ఇచ్చిన పుర ప్రముఖులకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా కృతజ్ఞతలు పర్సనల్ గా మూవ్ అవ్వాలి ఈడెవడో ప్రేమ పిచ్చాడు దేశంలో పువ్వులే లేనట్టు అరటి పువ్వు పట్టుకున్నాడు అలా ఎంత గాటు ప్రేమ పాప అందరూ మనం కేసు వస్తున్నారండి ఇవాళ అంత అందంగా ఉన్నానా ఈ మాత్రం గ్రాండీర్ ఉంటాయి కానీ సేతు సాటిస్ఫై అవ్వతాం గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ చేతు ఈ తాండ్రకి ఏం మాయ రోగం వచ్చిందో ఏమో పిలిచారంట ఎండ చాలా చల్లగా ఉంది కదా దొంగసన వీడిని బొమ్మ పెరుగుస్తాడు ఏమో ఎస్ చ ఇంకా సారంటే కొంచెం ప్రేమగా తాండ్రా అని పిలవచ్చు కదా ఇట్ ఇట్ తాండ్రా అని పిలవడానికి మన మధ్య అంత చనువు లేదు కదా నువ్వు మరీ చేతు పెంచుకుంటే పెరిగేది బంధం ఆ పెరిగే కొద్దీ బలపడేది ప్రేమ పెరు ప్రేమంటాడు. కొంప తీసి రేపు చేస్తాడా ఏంటి? హహ్ నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ చేతు నిన్ను విపరీతంగా ప్రేమించేస్తాను నా. ను అంటే పెళ్లి కూడా చేసుకుంటాను. ఓహ్ మేకింగ్ కాప్ పెళ్ళేందుకు కాలేదు. డిపార్ట్మెంట్ లో నేనేంటో ప్రూవ్ చేసుకునే దాకా పెళ్లి చేసుకోకొద్దని అనుకున్నాను. ఆ మరి నా ప్రపోజల్ నేను కొంచెం ఆలోచించుకోవాలి. నాకు కొంచెం టైం ఇవ్వండి ఆ ఎంత టైం అయినా తీసుకో కానీ నోను మాత్రం అనుకో నేను తట్టుకోలేను సో సూయహ నా నిజ రూపం చూపిస్తే మీరు తట్టుకోలేరు ఆ బాయ్ బాయ్ ఆ దీని ఒళ్ళంతా కండే ఆ నిజ రూపం చూపించేస్తదంట చేసుకుంటే దిన్నే చేసుకోవాలి ఆ హోటల్ కూడా తినక్కలేదు హ వయసులో వంకాయలు ముసల్తనంలో ములక్కాయలని ఈ వయసు ఇన్ని కూరలు వంకాయ ఎగురు పెట్టుకుంటే బాగుంటుందని నాకు బాకెప్పుడు అయింది అయితే నువ్వు పదహారేళ్లకే పట్టు మంచం మీద పట్లన్నీ నేర్చుకున్నావన్నమాట మొదలు పెట్టింది మరి నా సంగతి ఏంటే బయట పదహారేళ్లైంది కట్టు జారిపోతోంది జాకెట్ కుట్లు ఊడిపోతున్నాయి లగారని కోడిలా పెరిగాను మరి నా పెళ్ళెప్పుడే చె మీద గుళ్ళ పేరు ఎగిరెగిరి పడుతోంది పైరు కలికి నా బాధలు నీకెట్ట తెలుస్తాయి పని చేస్తాం కృష్ణ నది గట్టు మీదకి వెళ్లి డిస్క డాన్స్ చేస్తాను ఎవడో ఒకడు లేపుకుపోతాడు ఆ తర్వాత జాతరే జాతర కర్మ కర్మ రామకోట రాసుకోవాల్సిన వయసులో కామకోట వినాల్సిన కర్మ పట్టింది మర్చిపోయాను ఆ బూతుల పాపని బావా అన్నాను మంచం వేస్తాను రావా అన్నాడు రైట్ చెప్తే లైట్ తీసేస్తా అన్నాడు అయ్యో ఆడిస్తున్నావు ఆరా నువ్వేమైనా దిశ తీసి నిమ్మకాయలు దాటావేమే తిమ్మిరి అవుతున్నావు పెంకలో జీడి ఎంత ముదిరిపోయిందో నీకేం తెలుసే కన్యత్వం నుంచి నేను త్వరగా రిలీజ్ అవ్వాలనుకుంటున్నాను నోరు మూసుకోవే తెక్కలదాన చిత్తకర్చుకుంటలాగా శివాలు ఎత్తిపోమాక చుట్టుపక్కల ఉంటే నవ్విపోతాను అసలు అది కాదు నీ భయం నాకు పెళ్లి చేస్తే ఎమోషన్ ఉన్న మా ఇద్దర్ని చూసి నీకు ఎమోషన్ వచ్చి

మా చూసి మన రండి రోజు పెళ్లి పెళ్ళని ప్రాణం తీసేస్తా ఉంది ఈ పిల్లలకు పెళ్లి ఎప్పుడు చెప్పండి కుర్రో జాతకం పలుకు పలుకు చెయ్యి చూస్తే పాలరాతిలా ఉంది చేతిలో గీత మాత్రం వక్రంగా ఉంది ఆ వక్రం పోయి సక్రంగా ఉండాలంటే ఏం చెయ్యాలో చెప్పండి నేను చేసే చుట్టుకున్నది అంటే పెద్ద దిక్కు కావాలన్న మాట నేనమ్మ నాన్న స్వర్గంలో ఉన్నారు పెద్ద పెద్దదిక్కు నేను లేకుండా ఈ బొట్టు పోయినప్పుడే నీ పట్టు పోయింది ఇంకెవరన్నా ఉంటే పిలిపించు ఉన్న ఒక్క మనవడు ఏమైపోయాడో తెలియదు మూడు నెలలు అయింది ఇంటికొచ్చి నా అన్నుంటే నా పెళ్ళ ఆగేదా ఎక్కడున్నాడు జాడే లేదు మీరెక్కడుంటారు దారిలో ఊరు ఊర్లా తిరుగుతాం హైదరాబాద్ లో మఠాం పెట్టాం ఆ ఊర్లోనే రెడ్డి కాలేజీలో చదువుతున్నాడు ఫోన్ చేసాం రాసాం ఇంతవరకు సమాధానం లేదు మీకు కనిపిస్తే మీ బామ్మ రమ్మందని చెప్పరు కుర్రు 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 కుర్రు